2024 జూలై నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ధనస్సు రాశి ఫలితాలు. ధనుర్మీనాలకి గురువు అధిపతి.
ఇక్కడ చూడండి.
ధనుర్మీనాలకి గురువు అధిపతి. అయితే ఈ రాశికి శని ఒకడు బాగున్నాడు, తర్వాత శుక్రుడు ఒకడు బాగున్నాడు, మిగతా ఏ గ్రహాలు మాత్రం బాగాలేవు. అయితే ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. ఎందుకంటే 100కి 80 వంతులు బాగాలేదు. ఈ 100కి 80 వంతులు బాగాలేదని అశ్రద్ధ చేయడం కాదు కావాల్సింది. మీరు జాగ్రత్త వహించడం చాలా అవసరం. ఎందుకంటే మీ జాతకరీత్యా ముందు ఏమిటని ఆలోచించాలి. తర్వాత మీరు దేంట్లో ముందుకు రాలేకపోతున్నారో చూసుకోవాలి. తర్వాత శని వల్ల మీకు చాలా ఇబ్బందులు కలిగే లక్షణాలు ఉన్నాయి. శని వక్రించినటువంటి శని తృతీయంలో ఉన్నాడు. ఈ శని వల్ల దెబ్బలు తగలటానికి, యాక్సిడెంట్ అవటానికి, కనీసం చదువుకునే వాళ్ళు చదువు సరిగ్గా చదవకుండా బద్దగించడానికి, ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగంలో సరైనటువంటి ఉద్యోగం చేయలేకపోవటానికి, చివరికి వచ్చేప్పటికల్లా శుక్రుడు బాగుండి భార్యాభర్తలకు కూడా సరైనటువంటి అవగాహన లేకుండా చెరొక రకంగా ప్రవర్తించి నష్టపడటానికి బాగా ఎక్కువ అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి ఇప్పుడున్న లక్షణం ఏంటంటే ధనస్సు రాశికి అనుకూలత కంటే ప్రతికూలత ఎక్కువగా కనబడుతుంది. అష్టమ బుధుడు, ఈ అష్టమ బుధుడు బాగా ఇబ్బంది పెడతాడు. తర్వాత చతుర్థ రాహువు, దశమ కేతువు, తర్వాత కుజుడు పంచమ గురు కుజుడు, తర్వాత సప్తమ రవి, అష్టమ బుధుడు. మరి ఇన్ని గ్రహాలు 3, 4, 5, 6 గ్రహాలు పూర్తిగా సమస్య తెచ్చిపెడుతూ ఉన్నాయి. దీని నుంచి అడుగు వేయటం చాలా కష్టం. ఎట్లా ఉంటుందో దాని ఉదాహరణ మాత్రం చెప్పాలి. ఒక కుడితి కుండలో అడుగులు కాసిన నీళ్లు ఉన్నాయండి. ఒక ఎలుక బయలుదేరింది, దాంట్లో ఏదో దొరుకుతుంది తిందామని పోయింది. సరే ఏదో తిన్నదే తిన్నది పైకొద్దామంటే సగం నుంచి సగానికి రాగానే మళ్ళీ ఆ కుడితి కుండలో పడిపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా పైకి రాలేదు. దాని శక్తి అంతా ఉడిగిపోయి చావటానికి సిద్ధమైంది.
ఉదాహరణ, చాలామంది పెద్దవాళ్ళు అదే కుదికుండా పడ్డ ఎలికలాగా తయారు కాబోకరా, తిండే ముఖ్యం కాదురా, జ్ఞానం ముఖ్యం అని చెబుతారు. ఆ జ్ఞానం లేక అజ్ఞానంతో సదవగాహన కావాలి. మరి ఎవరైనా సరే వినదగు ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపవలెను. చెప్పేవాళ్ళు మంచిగా చెబుతారు, మరి మంచి ఆలోచించేవాళ్ళు తిట్టి చెబుతారు. నిన్ను నాశనం చేసేవాళ్ళు ఎంతో ప్రీతిగా, ప్రేమగా, మిత్రుల్లాగా, నిన్ను బాగు చేసేవాళ్ళలాగా ఎంతో రుచిగా ఉండేట్టుగా చెబుతారు. నువ్వు చెడిపోతూ ఉంటే నిన్ను బాగు చేసేవాళ్ళు తిట్టి చెబుతారు, లేకపోతే ఇంకో దెబ్బ కొట్టి చెబుతారు. వాళ్ళు శత్రువులు అవుతున్నారు, వీళ్ళు మంచి వాళ్ళు అవుతున్నారు. అటువంటి పరిస్థితి ఈ ధనుస్సు రాశికి ఉంది. రాహు వల్ల ఉన్న డబ్బులు మొత్తం పోగొట్టుకోవడానికి అవకాశం పూర్తిగా కనబడుతుంది. ఏ రకంగా పోతుందో చెప్పలేము. నీ మనస్తత్వాన్ని పట్టుపోతుంది. ఎవరికైనా మాటతో ఇవ్వటము, లేకపోతే ఏ ఇండస్ట్రీకి హామీ సంతకం పెట్టడం వల్ల మొత్తం పోవటము, మరి ఏ చీట్లు వాడుకుండేదానికి హామీ ఉంటే పోవటము, ఎవడో అప్పు చేస్తే మీరు కట్టాల్సి వస్తుంది, కట్టింది చాలక జైలు పాలు కావాల్సి వస్తుంది. అంత ఇబ్బందికరమైనటువంటి సమయం ఈ రాహు వల్ల. కుజుడు వల్ల పూర్తిగా డాక్టర్లు కానీ మరి ఉద్యోగస్తులు కానీ చాలా రకాలుగా నష్టపడటానికి అవకాశం ఉంది. చెయ్యతగిన పని చేయలేరు. మరి చాలా నష్టపడటానికి కుజుడు వల్ల చాలా ఇబ్బంది ఉన్నది. గురువు వల్ల విద్య సాగదు, ఉద్యోగంలో సరిగ్గా ఉద్యోగం చేయలేరు. తర్వాత పై వాళ్ళ చేత సమస్యలు వస్తాయి. మరి సస్పెండు ఇంకా మించితే ఊస్టింగ్ ఆర్డరు ఇటువంటివి రావడానికి అవకాశం ఉంది. తర్వాత రవి వల్ల మీ యొక్క అంతకుముందు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు మొత్తం హీనమైపోయి ఎందుకు పనికిరాని వాళ్ళగా తయారై సమస్యలు తెచ్చిపెట్టుకుంటారు. ఈ సమస్యలు కూడా ఎందుకుంటాయి అంటే పరధ్యానం వల్ల మీకు సమస్యలు వస్తాయి. పరధ్యానం అంటే ఆలోచన, ఏంట్రా నా పరిస్థితి అయిపోయింది అని ఆలోచిస్తూ నువ్వు చెయ్యతగ్గ పని చేయలేవు. చేయదగ్గ పని చేయక ఒకటి చేయబోయి ఇంకోటి చేస్తారు. ఒకడున్నాడు ఇట్లాంటి వాడు, ఇట్లాంటి సమయంలో ప్యాంట్ వేసుకున్నాడు, చొక్కా దొరకటం మర్చిపోయి బజారుకు వచ్చాడు. ఏందిరా ఇట్లా వచ్చావంటే, నేను చొక్కా దొరుక్కోవటం మర్చిపోయినానని రెండో మనిషి అడిగిన దాకా వాడికి అర్థం కాల. అంటే అంత మనోవ్యాకులత, అంత మనోవ్యాధి. అది ఎందుకు కారణం? నీ గ్రహస్థితే నీకు కారణం. రాహు వల్ల డబ్బులు దండగపోవటం, కుజుడు వల్ల మరి ఏదైనా వ్యాధులు కానీ డాక్టర్లకు కానీ సమస్యలు, తర్వాత గురువు వల్ల విద్యా ఉద్యోగం, రవి వల్ల నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు మొత్తం నష్టమైపోవటం, కేతు వల్ల నీకు మాట కుదరకపోవటం, దీనివల్ల మీకు నష్టాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ శని శుక్రుల వల్ల ఆదాయం బాగానే ఉంటుంది, కానీ నీ మనస్సు సక్రమమైనటువంటి స్థితిలో పెట్టుకోకపోవటం, మరి సరైనటువంటి వాళ్ళ మీద బాధ్యతతో ప్రవర్తించకపోవటం కూడా కారణమే అవుతుంది. వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు ఇన్ని చెబుతున్నా, అన్నీ చూస్తున్నారు. ఎవరికైనా సరే నాకు ఏ బాధ లేదు, బాగున్నాను అని తృప్తిగా బతికేవాళ్ళు కనపట్టలేదు. లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, దరిద్రులై ఉండొచ్చు, ముష్టెత్తుకోవచ్చు, అడుక్కు తినొచ్చు, కానీ బాధ లేకుండా ఉన్నవాళ్ళు లేరు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు సుఖంగా తిని అరుగు మీద పడుకున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది బాగా ఆలోచించుకోవాలి. మొట్టమొదటిది ఏమిటంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, తల్లిదండ్రులను చూడకపోవటం. ప్రతివాడు ఏమంటాడు? మా సంపాదన మా భార్యాభర్తలు బతికి మా పిల్లలకి చదువులు చెప్పించడానికి మా సంపాదన చాలటం లేదు, నీకెక్కడ పెట్టమంటావు అనే పరిస్థితి వస్తుంది. అదే పిల్లలకి పెట్టడం మానుకొని తల్లిదండ్రులకు అన్నం పెడితే పిల్లలకి అన్నం పెడతారు, మీరు తింటారు, బాగుంటారు. తర్వాత తల్లిదండ్రులకు మించిన దైవం లేరు, ముందు వాళ్ళకి అన్నం పెట్టడం. రెండోది ఏమిటంటే భార్యాభర్తల యొక్క సమస్య వల్లే దేశమంతా అరిష్టంతో కూడుకుంది. మహాపతివ్రత అన్నారు. కొన్ని ఇళ్లలో చాలా బీద స్థితి ఉంది. భర్త ఫుల్గా తాగుతాడు, భార్య కూలి పనిచేసి ఇంటికొచ్చి తాగి ఎక్కడో పడిపోయిన మొగుడిని తీసుకొచ్చి స్నానం చేయించి ఆయనకు అన్నం పెడుతుంది. ఆ భర్తే ఆమెకు కావాలి, ఇంకో మనిషి అక్కర్లా. వేలిముద్ర అక్షరాలు రావు. ఆమె ఎంత మహాపతివ్రతో దండం పెట్టాలి. రెండు, ఇవాళ చదువుకున్న వాళ్ళు భార్యాభర్తలు వివాహ ఉద్యోగం చేసి ఉద్యోగరీత్యా పైకొచ్చి నాతో సమానమైన ఉద్యోగస్తులు కావాలని పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ ఎందు ఒకళ్ళకి శృతి కుదరక విడిపోవటం, పిల్లలు కన్న తర్వాత ఇంకోళ్ళు మగవాడు ఆడమనిషిని ఎవరినైనా ప్రేమించడం, లేకపోతే ఆడమనిషి ఇంకో మగవాడిని ప్రేమించడం, ఈ కన్న పిల్లల్ని అన్యాయం చేయటం, ఇది రెండోది జరుగుతుంది. మూడు ఏమిటయా అంటే సహజీవనం అని పెట్టారు ఇప్పుడు. ఈ సహజీవనం అనే దానికి అర్థం లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఇతర దేశాల్లో లిమిటెడ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు రాను రాను ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే, అమ్మోయికి నాకు పెళ్ళి వద్దు అనేటువంటి పరిస్థితి ఆడవాళ్ళలో మగవాళ్ళలో వస్తుంది. ఇది ఒక పెద్ద పాపం. రెండు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఒక పెద్ద పాపం. తర్వాత చదువు సమస్య కాదు కావాల్సింది, భార్యాభర్తలకు అనుకూలత కావాలి. నాతో సమానమైన వాళ్ళు కాదు. ఒకడు సంపాదనాపరుడై రెండో వాడు ఉద్యోగం చేయకుండా చదువు లేకుండా పెళ్ళాన్ని ఆఫీసుకు పోయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తే ఆఫీసులో వదిలిపెడుతూ సుఖంగా బతుకుతున్న దంపతులు ఉన్నారు. కానీ 100కి 99 వివాహం అయిన తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే కోర్టుకెక్కి విడాకులు రాక మళ్ళీ వివాహం చేసుకుంటానికి కుదరక పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సంతానాన్ని కన్న తర్వాత ఎన్ని సమస్యలున్నా భార్యాభర్తలు విడిపోవటం ధర్మం కాదు. దీన్ని పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతోంది. ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ కానీ సన్యాసి వ్యవస్థ కానీ సక్రమంగా ఉన్నంతకాలమే దేశం బాగుంటుంది. సన్యాసి ఎటువంటి వాడో సంసారి కూడా అటువంటి వాడే. కాబట్టి మగవాడు పరస్త్రీ వ్యామోహం, ఆడమనిషి పరపురుష వ్యామోహం మానుకొని ధర్మబద్ధంగా సంసారం చేసి పిల్లల్ని బాగు చేయవలసిన అవసరం చాలా ఉంది. మనం కూడా ఈ పాపాన్ని పెంచుకుంటున్నాం. ఈ పాపం పెంచుకున్న పాపం పోవాలి. నీ గ్రహస్థితి కంటే నువ్వు చేసుకున్న పాపమే నిన్ను అన్ని విధాలా నష్టపరుస్తోంది. కాబట్టి మీ జాతకమే చూడటం కాదు కావాల్సింది, మీరు చేసేటువంటి పాపం అనేటువంటి పాప స్వభావం నీ మనస్సులోకి రాకుండా ఉండటానికి దైవపరమైన పూజలు ఉన్నాయి. ఎవరి జాతకాన్ని బట్టి గ్రహ పూజలు ఎట్లా ఉన్నాయో అట్లాగే దైవపరమైన పూజలు కొన్ని ఉన్నాయి. అటువంటి పూజలు మనం చేసుకుంటే మనం ఎప్పుడూ ఉత్తీర్ణత పొందుతాం. రాముడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి జయాన్ని పొందాడు. ధర్మరాజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసి జయం పొందాడు. మరి అర్జునుడు పాశుపతాస్త్రం పొంది విజయాన్ని పొందాడు. అట్లాంటివే అనేక రకం కలియుగంలో ఉన్నాయి. అటువంటివి మా చేత చేయించబడతాయి. మీ జాతకంతో పాటు మీకు తగినటువంటి పూజలు ఏమైనా ఉన్నాయో చెప్పగలం, అవి చేయించగలం. కొంతమంది కలిసి సామూహికంగా చేసుకుంటే మీకు సమస్యలన్నీ కూడా పోతాయి. ముందు సమస్యల నుండి విముక్తి పొందాలి, మన దోషాల నుండి మనం బయటపడాలి, మనం ఆనందంగా బతకాలి, ఇంకోళ్ళకి మంచిగా సహకరించాలి అనే మీ కోరిక ఉంటే మేము చెప్పేదానికి మాతో సహకరించండి. మీరు ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు అవలంబించుంటే మీ సమస్యలన్నింటి నుంచి ఒడ్డున పడతారు, అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఏ గ్రహం వల్ల నువ్వు బలం పొందాలన్నా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే నీకు 9 రంధ్రాలు ఉన్నాయి శివ ఒంట్లో. ఈ 9 రంధ్రాలు పనిచేయాలంటే 9 గ్రహాలు పనిచేయాలి. ఈ 9 గ్రహాలు పనిచేయాలంటే ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా దాని నుంచి చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలంటే దానికి తగిన దోషం పోయేటువంటి మార్గాన్ని మీరు అనుభవిస్తే అన్ని విధాలా మీకు మార్గం దొరుకుతుంది, అన్ని విధాలా బాగుంటుంది.